శ్రీ గురుదేవ దత్త. ఆ అవతారమూర్తుడైన దత్తుడి ఆశీర్వాదంతో గతకాలంలో కొంతకాలం ఈ గుహలో సాధన చేశాను, మంత్ర సాధన. ఇది దుర్వాస మహర్షి ఆశ్రమం. పూర్వ యుగాల్లో దుర్వాస మహర్షి తపస్సు చేసినప్పుడు స్వయంగా అమ్మవారే క్షీరముగా తీసుకొచ్చి ఆయనకి ఇయ్యడం జరిగింది క్షీరాన్ని. అలాంటి అద్భుతమైన తపోభూమి ఇది. నాకు ఒక మిత్రుడి సహకారం వల్ల గతంలో ఇక్కడ ఉండగలిగాను గుహలో. అప్పుడంతా నీటితో నిండిపోయి అలా ఉండేది. దాన్ని అంతా ఒక భాగంలో మనం ఒక పలకలాగా నిర్మించుకొని అక్కడ సాధనం చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఈ స్థలానికి కూడా కొంతమంది భక్తులు వెళ్ళి దాన్ని కొంత బాగు చేశారని విని వెళ్ళాను. చాలా బాగా తయారు చేశారు. చెమ్మ లేకుండా నీటినన్నిటిని ఒక కట్టడిలాగా చేసి చాలా అద్భుతంగా గుహ నిర్మాణం చేశారు. ఇది మధ్య భారతదేశంలో దగ్గర దగ్గర అరవై కిలోమీటర్లు మనం నడిచి వెళ్ళాలి ఈ గుహలోకి చేరాలంటే. అలాంటి అద్భుతమైన గుహ. మొన్న ఈ మధ్యకాలంలో మా శిష్యుడితో కలిసి సాధన ఎలా ఉంటుంది, గుహల్లో ఎలా ఉంటుంది, గుహలో మనం సాధన చేసినప్పుడు ఎలాంటి ఎక్స్పీరియన్స్లు ఉంటాయి అనే విధానాన్ని నేర్పడానికి ఈ గుహకు తీసుకెళ్ళడం జరిగింది. అబ్బాయి కొంచెంగా భయం పన్నాడు మొదట, తర్వాత అలవాటు పన్నాడు. ఎందుకంటే ఎక్కువగా ఈ గబ్బిలాలు విపరీతంగా ఉండడం వల్ల అవి కొంచెం కొత్త కదా, అయినా పర్వాలేదు నాన్న, ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని చెప్పి అక్కడి నుంచి మరలా మేము అడవి మార్గంగా నడుచుకుంటూ ఇంకొక స్థలానికి వెళ్ళడం జరిగింది. జై గురుదత్త మిత్రులారా, ఇలాంటి పవిత్రమైన గుహని చూడండి అంతా. జై గురుదత్త, శ్రీమాత్రే నమః. జై గురుదత్త.